Friends, please like my video, subscribe to my channel. మొన్న అర కేజీ బెల్లం వేసాను, అప్పుడు చూపించలేదు, ఇంకా సరిపోలేదని చెప్పేసి ఇంకా అర కేజీ గడ్డ అయితే వేసాను. మొత్తం కేజీ బెల్లం అయితే వేసాను ఫ్రెండ్స్. ఇంకొకటి సపరేట్గా చేశాను కదా, దాంట్లో ఒక హాఫ్ కేజీ వేసా. మొత్తం కేజీన్నర అయితే వేసా ఇంత క్వాంటిటీకి. ఇంకా రెండు కేజీలు వేసుకోవచ్చులే కానీ ఇంకా ఇంత చాలని అనిపించింది. ఇది ఏమీ నల్లకొట్టి వేయాల్సిన అవసరం లేదు, అదే అదే మొత్తం కరిగిపోతుంది. ఇది కరిగిపోయేది కూడా మీకు చూపిస్తాను. ఇందులో మొత్తం జ్యూసీగా ఉంది కాబట్టి కరిగిపోతుంది మొత్తం కూడా. ఇంకో ఇలాంటి పువ్వులు మరి మనకు రావాలి అంటే ఇలాంటి పోషకాలు ఇవ్వాలి కదా ఫ్రెండ్స్. మరి చూసారు కదా ఎంత చక్కగా బ్లూమ్ అయినాయో ఇవి. రేపు నిన్న చాలా కోసాను, అవి రేపు కోస్తాను. ఇక్కడ చూడండి ఇవి ఎంత బాగా వచ్చిందో ఈ రెడ్. ఇక్కడ నేను గూడు నేను ఇక్కడికి వచ్చాను కదా, ఈ బర్డ్ చూడండి ఎలా అరుస్తుందో. ఇది ఇక్కడ ఉంటుంది యాక్చువల్లీ, అరుస్తుంది. ఇంకా నేను వచ్చాను కదా, అదేదో ఫుడ్డు వాటి పిల్లల కోసం తీసుకొచ్చింది. అయితే అటు సైడ్ వెళ్తాను పాపం. బీరపాదు చూడండి, దీని పైకి పాకేసింది. నిన్న ఇక్కడ పాలినేట్ చేశాను నేను. ఇది ఇది పైకి పాకడం వల్ల నాకు పాలినేట్ చేయడానికి కూడా కుదరట్లేదు. అందుకే ఇంత పైకి ఎందుకు వద్దులే అని చెప్పేసి కిందికి దిగమ్మా అని చెప్తున్నాను అమ్మగారిని. చూసారా, అది నేను ఇటు వచ్చాను, లోపలికి వెళ్ళిపోయింది. అగో మళ్ళీ ఇక్కడికి వచ్చి వాలింది. భలే అబ్జర్వ్ చేస్తుంది అది బర్డ్ అయితే. దాని గూడు దగ్గరికి వెళ్తే మళ్ళీ అదంట లోపలికి వెళ్ళదంట, అందుకని చెప్పేసి పాపం మళ్ళీ మనం ఎందుకు అలాంటి పని, దాని దగ్గరికి అసలు టచ్ కూడా అవ్వట్లేదు. కొంచెం కిందికి అయితే బెటర్ కదా. నేను దొండకాయలు కోయటానికి రాను అప్పుడప్పుడు. ఈ ఫ్లవర్స్ బ్లూమ్ అయినప్పుడు చూపిద్దాం అనుకున్నాను కానీ ఎప్పుడో నేను నైట్ చేస్తున్నాను ఇవి. ఇప్పుడు వచ్చినప్పుడేమో ఇవి కొంచెం పూయట్లేదు.
పండుగ సమస్య ఎక్కువైపోతుంది ఫ్రెండ్స్ గార్డెన్లో. ఇక్కడ చూడొచ్చు, వీటేంటో ఇవేంటో ఇందాకే వర్షం పడింది, ఆయన మొహాలన్నీ మార్చినట్టు చేసినాయి. పోషకాలు కావాలి కావాలి అంటున్నాయి మొక్కలు, లేటుగా పూస్తాయి. ఇక్కడ చూసారు కదా ఎంత ముద్దుగా అందంగా ఉందో ఈరోజు ఫ్లవర్. దీన్ని చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయి, ఫోర్ ఉన్నాయి ఒకదానికి. ఇక్కడ చూడండి చాలా చక్కగా వస్తున్నాయి మొగ్గలు అయితే. ఇక ఈ గన్నేరు పూలు అయితే పొద్దున్నే కోసేస్తాను. ఇవి కూడా లేటుగా పూస్తాయి. ఇంకా నేను ఇవి ఇవి ఉన్నాయి కదా, ఇవేమో రేపు కొంచెం లేటుగా పూస్తాయి, ఇవి నేను రేపు మార్నింగ్ కోసేస్తా. అట్లా ఈరోజు పూసిన రేపు కోస్తా, రేపు పూసిన ఎల్లుండి కోస్తా, అట్లా కోస్తాను అనమాట. ఇంక ఇవి కూడా చూడొచ్చు ఎంత బాగా వచ్చినాయో. వీటికి కాయలు అవి వస్తాయి కదా, అవన్నీ కోసేసిన తర్వాత మంచిగా చిగుళ్ళు వచ్చి బాగా వస్తున్నాయి. ఇక్కడ చూడండి మరువం మొన్న వినాయక చవితికి ఫుల్ వాడాను. అన్నీ కోసిన తర్వాత ఇంకా చిగుళ్ళు చూడండి ఎంత బాగున్నాయో, కోస్తుంటేనే బాగా వస్తుంటాయి అసలు. కరివేపాకు బా భలే ఉంది పో, లేత కరివేపాకు. ఇంకా సీతాఫలం మొక్క ఇది ర్యాండమ్గా వచ్చింది. ఈ మధ్య ఉడతలు కూడా బాగా ఎక్కువైంది గార్డెన్లో. ఎందుకంటే నిన్న నేను కొన్ని చామంతి మొక్కలు పెట్టుకుందాం అనుకున్నాను, కానీ ఈరోజు ఇంకా కుదరలేదు, రేపు పెడతాను. ఇంక ఈరోజు ఎందుకో నేను లేటుగా వచ్చాను అసలు. రేపైతే చామంతి మొక్క గురించి కొన్ని పనులు కూడా చేసుకుంటాను గార్డెన్లో. చూడండి చెర్రీ టమాటో ఎన్ని కాయలు వచ్చినాయో, మొత్తం కింద పోతుంది. కింద పోవడం వల్ల ఏంటంటే కాయలు ఖరాబ్ అవుతాయి. దానికి ఒకటి ఏదైనా కట్టాలి, ఇలా సపోర్టుగా ఏదైనా కట్టితే ఇక్కడ దీనికి సపోర్ట్గా ఉంది. ఇది గోకరకాయలు వస్తున్నాయి, ఇక్కడ ఒకటి వచ్చింది కానీ చూడండి ఎట్లయిందో. ఇదేం బాగుంది, తీసేద్దాం. ఇక ఆకులు చూడండి ఎట్లా పట్టిందో, ఇది బూడిద రోగం అంటారు కదా, అట్లా ఉందంతా. ఇలాంటివన్నీ తీసేయడం బెటరు.
ఇక్కడ నుంచి కొంచెం బాగుంటుంది. అయ్యే గోకరకాయ ఎప్పుడు వేసినా కూడా ఎందుకో సరిగా రానే రావట్లేదు గార్డెన్లోనైతే. చెరి టమాటాలు అయితే గుత్తులుగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఇదే ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా చామంతి మొగ్గలు వస్తున్నాయి కాబట్టి వీటి కేర్ అయితే చేసుకోవాలి. ఇది నాటు చామంతి కాబట్టి ఇప్పటి నుంచి ఏప్రిల్ మే వరకు పూస్తూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Please like my video, support me.